నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గల ప్రభుత్వ హాస్పిటల్లో తల్లిపాల వారోత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయి కిరణ్ మాట్లాడుతూ నవజాత శిశువులకు తల్లిపాలే శ్రేష్టమని, తల్లి బిడ్డల ఆరోగ్యానికి శ్రీరామరక్ష అన్నారు. పుట్టిన బిడ్డకు మొదటి గంటలోపే తల్లిపాలు పట్టించాలని తెలిపారు. మొదటి ఆరు నెలలు తల్లిపాలు మాత్రమే పట్టించాలని, తల్లిపాలు ముద్దు, డబ్బాపాలు వద్దు అనే నినాదంతో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. తల్లిపాల వలన బిడ్డకు రోగనిరోధక శక్తి పెరుగుతుందన్నారు. సిడిపిఓ సరిత మాట్లాడుతూ ఆధునిక సమాజంలో కొంతమంది మహిళలు అమ్మపాలను శిశువులకు అందించేందుకు వెనుకంజ వేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి అందం తగ్గుతుందని అనుకుంటున్నారని, తద్వారా ఇటు తల్లులు అటు పిల్లలు వివిధ రుగ్మతల బారిన పడతారని హెచ్చరించారు. డాక్టర్ త్రివేణి మాట్లాడుతూ తల్లిపాలు శిశువుకు అమృతతుల్యమన్నారు. తల్లిపాలు ఇవ్వడం వలన తల్లికి శిశువుకు అనుబంధం ఏర్పడుతుందని, ఎంత మందిలో ఉన్నా తల్లిని మాత్రమే శిశువు గుర్తుపట్టి ఎంత ఏడ్చినా ఊరుకుంటుందని, తల్లిపాలలో అనేక రకాలైన పోషక విలువలు పాప ఎదుగుదలకు ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో nursing superintendent Suvarna, head nurse Sharada, Jagadamba, infection control nursing officer Maharaj Bhanu, nursing officers Pallavi, Srilatha, health assistants Devasani Vasudev, D Nagaraju, Lions Club of Sneha అధ్యక్షులు ఏ మల్లేష్ గౌడ్, పరమేశ్వరాచారి, క్యాషియర్ సత్యనారాయణ, గర్భిణీ స్త్రీలు, బాలింతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనకి ఇప్పుడు అందరు చెప్పినట్టు అన్ని విషయాలు, చాలా విషయాలు చెప్పారు. ఒకసారి రెండు విషయాలు చెప్తే అన్నీ గుర్తుండవు మనకు. నేను యాక్చువల్గా పిల్లల డాక్టర్ని. పిల్లల డాక్టర్గా నేను చెప్పే విషయాలు, నేను రోజు అబ్జర్వ్ చేసే విషయాలు రెండు మూడు చెప్తాను, అంతకన్నా ఎక్కువ ఏం చెప్పను. ఆల్రెడీ చెప్పారు ముర్రుపాల విశేషాలు, తల్లిపాల వల్ల లాభాలు. ఇంకొకటి ఏంటంటే మేజర్గా తల్లిపాలు కానీ వాళ్ళ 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 తల్లిదండ్రులు కానీ ఎప్పుడైనా ఆపరేషన్ కాగానే ఇది తినొద్దు అది తినొద్దు అంటారు. సిజేరియన్ అయింది పప్పు తినొద్దు అది తినొద్దు, కొంత పథ్యం చేస్తారు. ఇది అసలుకే పాలు ఉండవు. అసలు ప్రెగ్నెంట్గా ఉన్నప్పటికంటే, అంటే గర్భవతిగా ఉన్నప్పటికంటే డెలివరీ అయిన తర్వాతనే ఎక్కువ ఫుడ్, మంచి పోషకాహారం తీసుకోవాలి. మీరు అప్పటికంటే తీసుకున్నారంటే నార్మల్ ఒక రెండు మూడు వేల క్యాలరీలు అట్లా ఉంటాయి. పాలు ఇచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ ఆహారం తీసుకోవాలి. అలాంటి జాగ్రత్తలు తీసుకొని మీరు మా, మా ఇంట్లో కానీ పథ్యం చేస్తారు, అది పథ్యం చేయకుండా ఉంటే ఇంకా పాలు మంచిగా వస్తాయి. ఇంకొక అపోహ ఏముంటుందంటే నాలుగు నెలలు కాగానే అన్నం పెట్టాలి, సెర్లాక్ పెట్టాలనుకుంటారు. కానీ తల్లి పాలు మంచిగా వస్తే పిల్లలకి ఆరు నెలలు నిండే వరకు ఒక్క చుక్క వాటర్ కూడా అవసరం లేదు. ఆరు నెలల పాటు ఖచ్చితంగా తల్లి పాలు ఇస్తే అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ, ఈ దీంతోపాటు ఇక్కడ మా ఓపికగా మీరు అందరు కూర్చున్నారు కాబట్టి వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
First seven days మనం జరుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి C C C P D O madam, C D P O madam గారికి, లయన్స్ క్లబ్ సుజాత మేడం గారికి, మా స్టాఫ్ నర్సెస్ అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రెగ్నెంట్ లేడీస్ అందరికీ ధన్యవాదాలు. అందరూ అన్నీ చెప్పారు ఇంతవరకు. ప్రెగ్నెంట్ అయిన తర్వాత, డెలివరీ అయిపోయాక తల్లిపాలు ఎంత ముఖ్యమో, తల్లిపాలు అమృతం లాంటి లాంటివి, ఏ సమయంలో ఎప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ స్టార్ట్ చేయాలి, పుట్టిన వెంటనే హాఫ్ అన్ అవర్ లోపల స్టార్ట్ చేయొచ్చు, నిజమే, అన్నీ కరెక్టే, అన్నీ అన్నీ చెప్పారు, బాగానే ఉంది. కానీ తల్లులు, నేను యాజ్ ఎ ప్రాక్టికల్ గైనకాలజిస్ట్గా ప్రాక్టికల్గా నేను కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఎదురవుతున్న వాళ్ళకి ఎదురవుతున్న ఇబ్బందులు నేను గమనించింది ఏంటి అంటే, వాళ్ళకి ఇన్వర్టెడ్ నిప్పుల్, రిట్రాక్టెడ్ నిప్పుల్ అని రెండు సమస్యలు ఉంటున్నాయి చాలా మట్టుకి. అవి ఉండడం వల్ల వాళ్ళు సరైన పద్ధతిలో పాలు ఇవ్వలేకపోతున్నారు. అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి వాళ్ళ నిప్పుల్స్ని సరి చేసుకోవడం అన్ అంటూ జరగాలి. ఎందు ఎందుకంటే నేను చాలామంది ఒక పది మంది డెలివరీ పేషెంట్స్ ఆ రోజు డెలివరీ అయితే ఇద్దరు ముగ్గురికి ఈ సమస్య అయితే పర్టికులర్గా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో, ప్రైమరీ ప్రెగ్నెన్సీస్ అంటాము, అంటే ఫస్ట్ కాన్పు అయిన వాళ్ళలో ఈ ప్రాబ్లం మనం చాలా మట్టుకి చూస్తున్నాము. అయితే వాళ్ళు ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి వాళ్ళ బ్రెస్ట్ని కొంచెం ఆ నిప్పుల్స్ని ఎలాంగేట్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం మసాజ్ చేసి దాన్ని ఆ నిప్పుల్ అనేది బయటికి వచ్చేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటే బిడ్డ పుట్టిన వెంటనే half an hour, normal delivery అయితే అర్ధగంట లోపల, లేదంటే సెక్షన్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి మనం పాలు ఇవ్వడానికి సౌకర్యంగా ఉంటుంది. అంటే ఇలా ఆ నిప్పుల్స్ రిట్రాక్టెడ్ ఉండడం వల్ల తల్లికి డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. నాకు పాలు రావట్లేదు, నా బేబీ పాలు పట్టుకోవట్లేదు, నా రొమ్ము పట్టుకోవట్లేదు అని వాళ్ళు ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏడవడము, ఆ ఏడ్చేసి మానసికంగా బాధపడడం వల్ల వాళ్ళకి పాలు అనేవి క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. అది రాకుండా ఉండాలంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ నుంచి ప్రయత్నం చేయాలి, హెల్తీ డైట్ తీసుకోవాలి, మంచినీళ్ళు అనేవి చాలా తాగాలి. మేము మేము డే టు డే డే లైఫ్లో మేము ఎన్కౌంటర్ చేసే లాక్టేటింగ్ మదర్స్లో సమస్య ఏంటంటే పాలు సరిగా సరిపోవట్లేదు. ఎందుకు సరిపోవట్లేదు పాలు అని అంటే వాళ్ళు నీళ్ళు అనేవి సరిగా తీసుకోరు, వాటర్ ఇంటేక్ అనేది అసలే ఉండదు వాళ్ళకి. మేము almost four litres per day తాగమని చెప్తాము. ప్రతి గైనకాలజిస్ట్ ప్రతి మదర్కి ఇచ్చే సజెషన్ ఏంటంటే నాలుగు లీటర్ల నీళ్లు తాగాలి డైలీ డెలివరీ అయిన తర్వాత. కానీ వాళ్ళ అపోహలు, వాళ్ళ పెద్దలు చెప్పిన మాటలు ఏంటి అని అంటే నీళ్లు తాగొద్దు డెలివరీ అయిన తర్వాత, ఈ కారం, ఎల్లిగడ్డ కారం అది తినాలి, అప్పుడే పాలు వస్తాయి అన్న వాళ్ళ అపోహలో వాళ్ళు ఇంకా అవే మాటలు నమ్ముతున్నారు. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మనం ఎంత వాటర్ ఇంటేక్ చేసి ఎంత ప్రోటీన్ డైట్ ఎంత మంచిగా తీసుకుంటే, పప్పులు, ఆకుకూరలు, కూరగాయలు, మాంసము, ఉడకబెట్టిన గుడ్డు ఇవన్నీ తీసుకుంటే మంచి పాలు వస్తాయి, మంచిగా పాలు వస్తాయి, పాలు రాదు అన్న సమస్యనే ఉండదు. అండ్ డెలివరీ అయిన తర్వాత వన్ టు టూ డేస్ వరకు వాళ్ళు పాలు ఇవ్వ అంటే బేబీని వాళ్ళ అటెండర్స్కి ఇచ్చేసి వీళ్ళు కూర్చోవడం, లేవడం, తిరగడం ఇది చేస్తున్నారు. బేబీని మీ దగ్గరలో పెట్టుకోండి, మీ పైన పెట్టుకోండి, మీ పక్కన వాళ్ళు ఇచ్చేసి పాలు ఇచ్చినప్పుడే నేను తీసుకుంటాను, నాకు పాలు వస్తున్నాయి రావట్లేదు, అవన్నీ సమస్యలు కాదు. బేబీ ఎప్పుడైతే మీ బాడీకి టచ్ అయి ఉంటుందో ఆ బౌండింగ్కి పాలు కారిపోతాయి. బేబీ తాగకపోయినా ఆ బ్రెస్ట్లో నుంచి పాలు కారిపోతూనే ఉంటాయి. ఆ ప్రేమకి పాలు పుట్టుకొస్తాయి. లోపల పాలు అనేవి ఉండవు. ఆ రిఫ్లెక్స్, ఆ ప్రేమ అనేది, నాకు నా బిడ్డకి నేను పాలు ఇవ్వాలి, నా బిడ్డ మీద నాకు ఈ ప్రేమ ఉంది అని ఏ తల్లి అయితే చూపిస్తుందో బేబీ అంత డిస్టెన్స్లో ఉన్న మదర్కి పాలు కారుతూనే ఉంటాయి. అంటే ఇక్కడ అర్థం ఏంటి, బేబీ పైన ఆ బౌండింగ్ ప్రేమ అనేది కూడా అంతే పెంచుకోవాలి. అలా లేనప్పుడు, పాలు ఇవ్వనప్పుడు మదర్కి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని ఒక వ్యాధి వస్తుంది ఈ మధ్యకాలంలో. అది రావడం పైన వాళ్ళు బేబీ పైన చిరాకు పడడము, ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని తిట్టడము, బేబీని సరిగా చూసుకోకపోవడము, రిలేషన్స్లో తేడాలు రావడం, అంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు అవ్వడము, ఇంట్లో వాళ్ళ మధ్యలో గొడవలు అవ్వడం, ఇవన్నీ అవుతున్నాయి. దీనికి అంతటికీ కారణము మీరు ఆ బేబీ మీద ప్రేమగా ఉంటే, ప్రేమ చూపిస్తే ఆ పాలు రావడము, మీరు ఆనందంగా ఉంటారు, మీ ఇంట్లో వాళ్ళు ఆనందంగా ఉంటారు. మీ ఖర్చులు, బయట ఖర్చులు, పాల డబ్బాలకు అయ్యే ఖర్చులు, పాల బాటిల్కి అయ్యే ఖర్చులు, ఆ శ్రమ, ఆ బాయిల్ చేసే ఆ బాటిల్స్ బాయిల్ చేసే శ్రమ, అవన్నీ కూడా తగ్గిపోతాయి. దీనివల్ల మీకు ఆర్థికంగా, మానసికంగా అండ్ ఇంట్లో సంతోషంగా కూడా ఉంటారు. ఇది ఒక పాయింట్. అంతేకాకుండా ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు అందరు చెప్పినట్లుగా బయట ఏ నీళ్ళ చుక్క కూడా బేబీకి అవసరం లేదు. తల్లి ఎన్నిసార్లు on demand, feeding on demand అంటాం మేము. ఫీడింగ్ ఆన్ డిమాండ్ అంటే తల్లి బిడ్డకి నేను రెండు గంటలకు ఒకసారి పాలిస్తా, నేను మూడు గంటలకు ఒకసారి ఇస్తా, నేను రాత్రికి ఒకటేసారి లేస్తా అనేది కాదు. ఆ బేబీ ఎప్పుడు డిమాండ్ చేస్తే అప్పుడు తల్లి లేచి పాలు ఇవ్వాల్సిందే. అండ్ పాలిచ్చిన ప్రతిసారి బేబీని మదర్ భుజం మీద వేసుకొని పదిహేను నిమిషాల దాకా తట్టాలి. ఇట్లా బేచి బేబీని కడుపు అనేది మన భుజానికి తగిలి ఆ వెనకాల వీపులో తట్టాలి. ఇలా తట్టినప్పుడు ఆ బేబీ తాగిన మిల్క్ సరిగా మంచిగా అరుగుతాయి. అరగడం వల్ల బేబీ గ్రోత్ అవుతుంది, బేబీకి మంచిగా ఆకలేస్తుంది, బేబీ మంచిగా పడుకుంటుంది. అండ్ మీకు ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు. బేబీ సరిగా పడుకోకపోతే, ఆకలేస్తుంటే ఎందుకు ఏడుస్తుందో తెలియదు. అంటే బేబీకి బర్పింగ్ అంటాం దాన్ని. ఆ బర్పింగ్ మంచిగా చేసినప్పుడు ఆ తాగిన పాలు కూడా మంచిగా ఇముడతాయి అన్నమాట. అవి చేయాలంటే మీరు తల్లిగా ఒక ఆరు నెలలు తల్లి బిడ్డలు కష్టపడక తప్పదు. ప్రతి తల్లి కూడా రాత్రికి లేచి కూర్చొని పాలివ్వాలి, పడుకొని పాలివ్వద్దు, కూర్చొని పాలివ్వాలి. పాలిచ్చిన ప్రతిసారి పదిహేను నుంచి ఇరవై నిమిషాలు బేబీని తట్టాలి, వెనకాల బర్పింగ్ చేయాలి. బర్కింగ్ బర్పింగ్ చేసినప్పుడే ఆ బేబీ గ్రోత్ అనేది పెరుగుతుంది, బేబీకి ఆకలి అనేది పెరుగుతుంది. అండ్ మీకు కూడా మానసికంగా బేబీ ఎందుకు ఏడుస్తుందో అప్పుడు బేబీ ఏడవదు కాబట్టి మన మన మనశ్శాంతిగా మీరు కూడా ఉండగలుగుతారు. లేకపోతే బేబీకి బర్పింగ్ చేయకపోతే బేబీకి ఆయాసం అయిపోయి, కడుపు ఉబ్బసం అయిపోయి, వామిటింగ్స్ అవ్వడము, గ్రోత్ అవ్వకపోవడము, నిద్రపోకపోవడము, మిమ్మల్ని నిద్రపోకపోనివ్వడం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మీకు మానసికంగా నిద్ర లేకపోవడం వల్ల డిప్రెషన్.
అంటే మనం తల్లులకి తల్లులందరూ పాలిస్తుంటారు కదా, ఇప్పుడు థర్టీ సెవెన్ పర్సెంట్ మాత్రమే పుట్టిన వెంటనే పాలిస్తున్నారట మన తెలంగాణలో. తర్వాత ఆరు నెలలు కంటిన్యూస్గా ఓన్లీ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ తల్లులు మాత్రమే ఇస్తున్నారంట. ఈ గ్యాప్ ఎందుకు వస్తుంది? ఆ గ్యాప్ ఫిల్ చేసుకోవడానికే మనం ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. మనకు ఎందుకు వస్తుంది ఆ గ్యాప్ అంటే, మనము ఎప్పుడైతే కన్సీవ్ అవుతామో అప్పటి నుంచి మనం హెల్తీ ఫుడ్ తీసుకుంటే ఖచ్చితంగా మనం పాలు ప్రొడ్యూస్ చేయగలగడానికి అవుతాము. లేదు అంటే మనమే వీక్ అయిపోతాం. అట్లాంటిది మనం పిల్లలకు పాలు ఎలా ఇవ్వగలుగుతాము? కాబట్టి ఫస్ట్ మీరు పోషణ పోషక విలువలు కూడిన ఆహారాన్ని రెగ్యులర్గా తీసుకోండి, సరేనా? తర్వాత పిల్లలకు మనం ఇచ్చే వరం అంతే కదా. తల్లిపాల ప్రాముఖ్యత గురించి వాళ్ళు చెప్పారు. దాంట్లో ఇమ్యునైజేషన్ ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది, అదొక వ్యాక్సిన్ లాంటిది. మనం పెద్ద పెద్దవి ఏమన్నా పిల్లలకు అవి ఉంటాయి కదా, వ్యాధి కలిగేవన్నీ కారకాలను తగ్గిస్తుంది. ఈవెన్ మనకు బ్రెస్ట్ క్యాన్సర్ రాదు పాలిస్తే, ఓవరీ క్యాన్సర్ ఉంటుంది కదా, సర్వికల్ క్యాన్సర్ కూడా రాదు, ఓవరీ క్యాన్సర్ రాదు. ఇలాంటివి మనకే కాదు మన బిడ్డలకు కూడా మంచి ప్రయోజనాలు ఉంటుంది బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తే. సార్ అన్నారు అందం తగ్గిపోతుందేమో అని, అలాంటివి ఏమి ఉండదు. మనం పాలిస్తుంటే మన పొట్ట అంటే లూజ్ అయిన పొట్ట కూడా టైట్ అవుతుందంట. ఇవన్నీ కొంచెం ఆలోచించి అందరి తల్లులకు నా విన్నపం ఏంటి అంటే, మీరు కంటిన్యూస్గా సిక్స్ మంత్స్ ఖచ్చితంగా పాలు ఇవ్వండి, డబ్బా పాలు మాత్రం ఇవ్వకండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా తల్లి పాలు బిడ్డకు ఎంతో శ్రీరామ రక్ష. దీనిలో అన్ని రకాలైనటువంటి ప్రోటీన్స్, మినరల్స్, ఎన్నో పాపకు కావాల్సినటువంటి బలమైన పోషక పదార్థాలు ఇందులో ఉంటాయి. కాబట్టి పుట్టిన బిడ్డ పుట్టగానే గంటలోపు తల్లిపాలు ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాము. కొంతమంది తల్లులు ఆధునిక సమాజంలో పాలిస్తే నా అందం తగ్గుతుందని పిల్లలకు పాలు ఇవ్వడం, వాళ్ళకి సమయం సరిపోక ఉద్యోగరీత్యా వివిధ కారణాల వల్ల తల్లులు పిల్లలకు పాలు ఇవ్వలేకపోతున్నారు. కాబట్టి పాలు ఇచ్చిన పాప ఒక విధంగా ఉంటుంది, డబ్బా పాలు పట్టిన పాప ఒక విధంగా ఉంటుంది. చూడండి మీరు, డబ్బా పాలు వద్దు, తల్లి పాలు ముద్దు అనే నినాదంతో మనం అందరం తల్లిపాలు గంటకు ఒకసారి ఇవ్వాలి. తల్లిపాలు ప్రతి గంట గంటకు ఇచ్చినటువంటి పిల్లవాడు మంచిగా దున్నెలకు నాలేకుంటాడు, లేకుంటే బక్కగా ఉంటాడు ఈమెలకు. దయచేసి పిల్లలందరూ ప్రతి గంట గంటకు అందరికీ.
తల్లిపాలు ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.